Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. E C orders repolling in eleven Manipur booths tomorrow. చూడండి, ఈసీ ఆర్డర్స్ అంటే ఈసీ ఆదేశించింది. ఈసీ అంటే ఎన్నికల సంఘం, ఎలక్షన్ కమిషన్. ఆర్డర్స్ అంటే ఆదేశించింది. ఇక్కడ ఈసీ ఎలక్షన్ కమిషన్ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ వి ఫైవ్ రావడం జరిగింది. అదే ఈసీ బదులు ప్లూరల్ అంటే బహువచనం వచ్చి ఉంటే వి వన్ వస్తుంది. ఈసీ ఆర్డర్స్ ఎలక్షన్ కమిషన్ ఆదేశించింది. ఏం ఆదేశించింది? రీపోలింగ్, రీపోలింగ్ని ఆదేశించింది అంటే మళ్ళీ ఎన్నికలు నిర్వహించాలని. In eleven Manipur booths tomorrow, మణిపూర్లోని పదకొండు బూతులలో రేపు రీపోలింగ్ నిర్వహించాలని ఎలక్షన్ కమిషన్ ఆదేశించింది. బూత్స్ అంటే కేంద్రాలు. పదకొండు కేంద్రాలలో రేపు రీపోలింగ్ నిర్వహించాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. అలాగే the booths are located in five assembly segments of Inner Manipur. చూడండి, the booths అంటే ఆ కేంద్రాలు. ఏ కేంద్రాలు? మనం ఒక ప్రత్యేకమైనటువంటి కేంద్రాల గురించి చెప్పుకుంటున్నాం, అంటే పదకొండు కేంద్రాల గురించి చెప్పుకుంటున్నాం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి కేంద్రాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. The booths ఆ కేంద్రాలు, ఆర్ లొకేటెడ్ అంటే అవి ఉన్నాయి. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇన్ ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్స్ అంటే ఇవి ఐదు శాసనసభ విభాగాలలో ఉన్నాయి. ఏవి అంటే ఈ పదకొండు కేంద్రాలు ఐదు శాసనసభ విభాగాలలో ఉన్నాయి. ఆఫ్ ఇన్నర్ మణిపూర్ అంటే అంటే మణిపూర్లోని ఈ ఐదు శాసనసభ విభాగాలలో ఈ పదకొండు కేంద్రాలు అనేవి ఉన్నాయి. Presiding officers reported incidents of mob violence, gunfire and E V Ms destroyed during the election on Friday. చూడండి, ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అంటే పోలింగ్ బూత్లో ఎన్నికలు నిర్వహించే అధికారిని ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటారు. ప్రిసైడింగ్ అధికారులు రిపోర్టెడ్ నివేదించారు. ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇన్సిడెంట్స్ సంఘటనలు, ఆఫ్ మాబ్ వైలెన్స్ అంటే మూకుమ్మడి హింస. మూకుమ్మడి హింస అంటే అందరూ ఒకేసారి వచ్చి హింస చేయడం. అలాగే గన్ ఫైర్ అంటే కాల్పులు, అండ్ మరియు ఈవీఎంస్ డెస్ట్రాయిడ్, ఈవీఎంలను ధ్వంసం చేశారు. During the election on Friday, శుక్రవారం జరిగిన ఎన్నికల సందర్భంగా మూకుమ్మడి హింస, కాల్పులు, అలాగే ఈవీఎంస్ ధ్వంసం చేసినట్లు ఈ ప్రిసైడింగ్ అధికారులు నివేదించారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Election Commission of India has declared void the polling conducted at eleven booths across five assembly segments in Inner Manipur on Friday, with presiding officers reporting mob violence, gunfire and destroyed electronic voting machines in some booths. చూడండి, the election commission అంటే ఎన్నికల సంఘం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్ సంఘం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆఫ్ ఇండియా అంటే భారతదేశం యొక్క ఎన్నికల సంఘం, హ్యాస్ డిక్లేర్డ్ అంటే ప్రకటించింది. చూడండి, ఎన్నికల సంఘం అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేది హ్యాస్ రావడం జరిగింది. అదే ఈ సింగులర్ ఏకవచనం బదులు బహువచనం ప్లూరల్ ఉంటే హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ వస్తుంది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three. చూడండి, డిక్లేర్డ్ అంటే ప్రకటించింది. Declare V one, declared V two, declared V three, declaring V four, declares V five, to declare V six. Void the polling అంటే ఎన్నికలను రద్దు చేసినట్లు ప్రకటించింది. The polling అంటే ఎన్నికలు, వాయిడ్ అంటే రద్దు చేయడం. ఎన్నికలను రద్దు చేసినట్టు భారత ఎన్నికల సంఘం ప్రకటించింది. Conducted at eleven booths across five assembly segments in Inner Manipur on Friday. చూడండి, కండక్టెడ్ అంటే నిర్వహించారు. At eleven booths across five assembly segments in Inner Manipur on Friday. At eleven booths అంటే పదకొండు కేంద్రాలలో. ఎట్ అనేది ప్రిపోజిషన్, అక్రాస్ అంతటా, ఇది కూడా ప్రిపోజిషనే. ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్స్, ఐదు అసెంబ్లీ విభాగాలలో పదకొండు పోలింగ్ కేంద్రాలలో ఎన్నికలు రద్దు చేసినట్లు భారత ఎన్నికల సంఘం ప్రకటించింది. ఇన్ ఇన్నర్ మణిపూర్, మణిపూర్లో. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు, కామా ఉంది. With presiding officers reporting mob violence, gun fire and destroyed electronic voting machines in some booths. చూడండి, విత్ అంటే తో, ఇది ప్రిపోజిషన్. ప్రిసైడింగ్ ఆఫీసర్స్ అంటే ప్రిసైడింగ్ అధికారులతో. రిపోర్టింగ్ నివేది రిపోర్టింగ్ అంటే నివేదిస్తూ, వారి యొక్క నివేదనలతో. ఎవరి యొక్క నివేదనలతో? ప్రిసైడింగ్ ఆఫీసర్ యొక్క నివేదనలతో భారత ఎన్నికల సంఘం ఎన్నికలను రద్దు చేసింది. మాబ్ వైలెన్స్ అంటే మూకుమ్మడి హింస, అంటే గుంపుగా వచ్చి హింస చేస్తే. గన్ ఫైర్ అంటే కాల్పులు, అండ్ మరియు డెస్ట్రాయిడ్ ధ్వంసం చేశారు. ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Electronic voting machines, electronic voting మెషిన్లను ధ్వంసం చేశారు. ఇన్ సమ్ బూత్స్ కొన్ని కేంద్రాలలో, ఇన్ అనేది ప్రిపోజిషన్. అలాగే the E C I has announced that a repoll will be conducted at these booths between seven A M and five P M on April twenty second. The Chief Electoral Officer C E O of Manipur said in a statement on Saturday night. చూడండి, the E C I has announced అంటే భారత ఎన్నికల సంఘం, హ్యాస్ అనౌన్స్డ్ అంటే ప్రకటించింది, హ్యాస్ అనౌన్స్డ్ అంటే ప్రకటించింది. ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. ఇక్కడ ఈసీఐ అనేది సింగులర్ కాబట్టి, ఏకవచనం కాబట్టి హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ ప్లూరల్ ఉంటే, అంటే బహువచనం ఉంటే have announced అని వస్తుంది. అనౌన్స్డ్ అంటే ప్రకటించారు. దట్ అని ఏం ప్రకటించారు? A repoll will be conducted అంటే తిరిగి ఎన్నికలు నిర్వహిస్తారు. ఎవరు నిర్వహిస్తారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఏ రీపోల్ అనేది ఆబ్జెక్ట్, అలాగే will or shall plus be plus V three. ఇది సింపుల్ ఫ్యూచర్ యొక్క passive voice formula. A repoll will be conducted, నిర్వహిస్తారు. ఎవరు నిర్వహిస్తారో మనకు అనవసరం. ఎట్ these booths అంటే ఈ కేంద్రాల వద్ద లేదా ఈ కేంద్రాలలో. ఇది ఎట్ అనేది ప్రిపోజిషన్. These booths అంటే ఈ కేంద్రాలు. Between seven A M and five P M, between అంటే మధ్య, ఇది preposition. Seven A M, seven A M అంటే ఉదయం ఏడు గంటల నుంచి అండ్ మరియు ఫైవ్ పిఎం సాయంత్రం ఐదు గంటల వరకు. ఆన్ ఏప్రిల్ ట్వంటీ టూ అంటే ఏప్రిల్ ఇరవై రెండు నాడు ఎన్నికలు తిరిగి నిర్వహిస్తారు కొన్ని కేంద్రాలలో. The chief electoral officer అంటే ఎన్నికల ప్రధానాధికారి, సిఈఓ ఆఫ్ మణిపూర్, మణిపూర్ యొక్క ఎన్నికల ప్రధానాధికారి సెడ్ అన్నారు. ఇన్ ఏ స్టేట్మెంట్ ఒక ప్రకటనలో. ఇన్ అనేది ప్రిపోజిషన్, ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఎస్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఆన్ సాటర్డే నైట్ అంటే శనివారం నాడు రాత్రి మణిపూర్ ఎన్నికల ప్రధానాధికారి అన్నారు. అలాగే these eleven polling stations are located in the Khurai, Thongju, Uripok, Konthoujam and Kshetrigao assembly constituencies. The office of the C E O added. These eleven polling stations అంటే ఇవి పదకొండు పోలింగ్ కేంద్రాలు, ఆర్ లొకేటెడ్ అంటే ఉన్నాయి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. In the Khurai, Thongju, Uripok, Konthoujam and మరియు క్షేత్రియోగావ్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్, ఈ శాసనసభ నియోజకవర్గాలు. The office of the C E O added అంటే సిఈఓ కార్యాలయం తెలిపింది లేదా జోడించింది. ఇలా మీరు ప్రతిరోజు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.